హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో లాస్ట్ వీక్ కుదరలేదు కాబట్టి ఈ వీక్ చక్కగా నేను పొంగల్ వండుకొని అమ్మవారికి సమర్పించడం అయితే జరిగింది. శ్రావణ మాసంలో మొదటి ఆదివారం అనమాట. సో అట్లా గుడికి వెళ్ళి చక్కగా పూజ చేసుకొని అమ్మవారికి పొంగల్ సమర్పించి మీరందరూ బాగుండాలని కోరుకుంటూ అండ్ నా ఛానల్ కూడా గ్రోత్ అవ్వాలని మనస్ఫూర్తిగా అమ్మవారికి కోరుకొని పొంగల్ సమర్పించాను. సో తోడుగా మా ఫ్రెండ్ వాళ్ళ పాపను కూడా తీసుకెళ్ళాను. వాళ్ళ బాబుని పాపని తీసుకెళ్ళి ఇంకా అట్లా పూజ చేసేసుకొని తను నాతో చాలా మింగిల్ అయిపోతుంది మంచిగా. ఏమన్నా కొన్ని కొన్ని తెలియకపోతే వాళ్ళు చేస్తారు కాబట్టి చెప్తుంది, ఆంటీ ఇలా చేస్తారు అలా చేస్తారని. సో నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. మా పాప కంటే పూజలు ఇవేమన్నా పనులు ఉంటే తన ఇన్వాల్వ్మెంట్ చాలా బాగుంటుంది, నాకు నచ్చుతుంది. నేను కూడా ఇక మా పాపకి నేర్పిద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను అనమాట ఇప్పుడిప్పుడే. సో ఫైనల్గా అయితే నేను వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఇట్స్ జెన్యున్గా చెప్తున్నాను నిజంగా. ఎందుకు అంటే ఈరోజు ఛానల్ అంతో ఇంత గ్రోత్ అవుతుందంటే మీ సపోర్ట్ వల్లే కాబట్టి మీ గురించి కోరుకుంటూ ఛానల్ గ్రోత్ గురించి కూడా కోరుకుంటూ అమ్మవారిని చక్కగా దర్శించుకొని నమస్కారం చేసుకొని వచ్చానమాట. సో ఇది వచ్చేసి శారీ మొన్న కుట్టుకున్నాను కదా, అదే అనమాట. లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూసి సపోర్ట్ చేయండి. అండ్ ఫైనల్గా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను, నమస్తే, thank you. Support చేయండి.